ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో bhadrachalam వద్ద గోదావరి నీటి మట్టం మళ్లీ పెరుగుతోంది. శనివారం ఉదయం ఆరు గంటలకు యాభై పాయింట్ తొమ్మిది అడుగులకు నీటి మట్టం చేరుకుంది. శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు నీటి మట్టం నలభై ఎనిమిది అడుగులకు చేరుకోవడంతో రెండవ ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. దుమ్ముగూడెం పర్ణశాల వద్ద గోదావరి నది నీటి మట్టం దాదాపు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరింది. దీంతో bhadrachalam దుమ్ముగూడెం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. సున్నంబట్టి రోడ్డుపైకి గోదావరి వరద నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భద్రాచలంలోని ఏఎంసీ కాలనీ శివారులోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. bhadrachalam వద్ద గోదావరి వరద దోబూచులాడుతోంది. నాలుగు రోజుల క్రితం యాభై రెండు అడుగులకు చేరిన గోదావరి వరదలతో ఏజెన్సీ ప్రజలు ఉక్కిరి బిక్కిరయ్యారు. క్రమక్రమంగా వరద నలభై ఐదు అడుగులకు తగ్గుముఖం పట్టడంతో కాస్త ఊరటకు చెందారు. మళ్లీ క్రమంగా పెరగటం, కాస్త తగ్గటం చేస్తూ రెండు రోజులుగా దోబూచులాడుతూ ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు bhadrachalam వద్ద నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. bhadrachalam దిగువన ఉన్న విలీన మండలాల్లోని అనేక గ్రామాలు వరద నీటిలో మునిగి ఉన్నాయి.